అందరూ నిశ్శబ్దంగా ఉండి క్రమ పద్ధతిలో వచ్చి టోకెన్లు ఇచ్చి తీసుకెళ్ళాలి, డిసిప్లిన్ గా తీసుకెళ్ళాలి.
అటు అక్కడ నాన్న ఒకసారి ఇటు చూడు, నాన్న ఒకసారి ఇటు చూడు.
పిల్లలందరూ కూర్చోవాలి.
ఆ.
ఎంతో అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి ప్రజల్ని చైతన్యపరిచ చేశారు. అలాగే అధ్యక్షుల వారి అనుమతితో తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. పిల్లలందరూ ఒకసారి
దిగావా? ఆ. దిగా అన్న. అవినాష్ అన్న నువ్వు కూడా ఫోటో దిగేసి అయిపోయింది ఇది. ఇంకో ఆ బాబుకి ఇచ్చేసి ఓ ఫోటో దిగి దిగి ఇటు చూడు. ఆ, తమ్ముడు ఇటు చూడు నాన్న. ఓకే పంపించు. ఫోర్ వచ్చినాయా? అక్కడ టూ ఉంటే తీసుకో.
ఓకే.
ఉమ్. ఓకే అయిపోయింది. ఓకే ఇంకెవరున్నారు మన వాళ్ళు ఫోటోలు దిగాల్సిన ఉన్నారా? అవినాష్ అన్న ఇచ్చావా? అవినాష్ అన్న ఇచ్చావా? ఒకసారి తమ్ముడు ఇచ్చుడు. ఓకే ప్రసన్న అన్న. ఓకే చాలు. అరే ఒకసారి వెళ్ళొద్దు మీరు. ఉమ్, ప- ఓకే
పిల్లలు కూర్చోవాలి, అందరికీ అందుతాయి. మీ కూపన్లు ఎక్కడైనా ఉంటే తీసుకుని చేతిలో పట్టుకుని ఉండండి. అలాగే రెండో వరుసలో ఉన్న వాళ్ళు బాబు నువ్వులే గ్రీన్ షర్ట్ నూరా రండమ్మా. పిల్లలు ఒక లైన్ తర్వాత ఒక లైన్, నెక్స్ట్ ఆ తర్వాత లైన్.
ఓకే.
ఇచ్చేసే అయిపోయింది.
వెళ్ళి నలుగురు నేను ఇస్తాను, ఫోటో తీస్తాను.
భారత్ మాతా కీ జై,
ఏ అట్లా
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ధన్యవాదాలు.
ఎందుకు
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, వీర శివాజీ, జై శివాజీ, జై భవానీ, వీర శివాజీ.
అలా ఇచ్చేసే అన్న. సార్ సార్ ఇటు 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 తిప్పండి సార్.
అయ్యి కూర్చోవాలి, కూర్చోవాలి బాబు. వరుస వరుస ప్రకారం వస్తారు అందరూ.
ఓకే
కూర్చోండి.
ఓకే సార్.
తీసుకున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ కూర్చోవాలి.
రామన్న అట్లేకన్నా
కూర్చో.
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్. సార్ ఒకసారి బుక్స్ పట్టుకుని ఇటు చూడండి. Okay sir. ఏ రవి ఎవరా? వెళ్ళిపోరా, అయిపోతే వెళ్ళిపోండి. రవి ఒకసారి ఇటు చూడు నాన్న, ఒకసారి ఇటు చూడవా? ఆదివారాలు తీసి చెప్తున్నాడు. ఏ ఎయితా ఒకసారి పట్టుకుని ఇటు చూడు నాన్న. ఓకే వచ్చేసి. యుగంధర్ అన్న ఒకసారి పట్టుకొని చూడు. తమ్ముడు ఇటు చూడు నాన్న ఒక్కసారి. ఓకే. అమ్మా ఇటు చూడమ్మా. చాలు. అమ్మా ఇటు చూడమ్మా. ఇటు చూడండి ఆర్టిస్టులు అందరూ ఇటు చూడండి ఒకసారి. అన్న ఇటు చూడన్నా. ఓకే. ఏ రవి ఎవరా? వెళ్ళిపోరా, అయిపోతే వెళ్ళిపోండి. రవి ఒకసారి ఇటు చూడు నాన్న, ఒకసారి ఇటు చూడవా?
ఆదివారాలు తీసి చెప్తున్నాడు. ఏ ఎయితా?
రా- రావాలమ్మా, టోకెన్స్ మీ దగ్గర పెట్టుకుని రండి.
మేడం ఫోన్ పక్కన పెట్టి పట్టుకోండి న్యాచురల్గా.
ఐదుగురు ఐదుగురు చొప్పున రండి, ఒక లైన్ తర్వాత ఒక లైన్.
ఓకే సార్. తమ్ముడు ఇటు రా నాన్న.
కంగారు పడొద్దు, అందరికీ అందుతాయి.
ఓకే
పిల్లలు కూర్చోవాలి, ఐదుగురు తర్వాత ఐదుగురు. ఆగండి, కూర్చోండి, వాళ్ళు అయ్యాక వద్దు, కూర్చోండి. పిల్లలు ఎవరు స- నిశ్శబ్దంగా ఉండాలి, ఎవరు గోల చేయకద్దు, అందరికీ అందుతాయి.
ఒకసారి పట్టుకో ఒకసారి అన్న, ఒకసారి పట్టుకో.
వీర శివాజీ.
ఇటు చూడవా? ఓకే అన్న. చిన్నోడు ఒకసారి ఇదిగో పట్టుకో, ఆ బుక్స్ పట్టుకుని ఇటు చూడు. ఓకే నాన్న, ఒకసారి బుక్స్ పట్టుకుని ఇటు చూడు నాన్న. అన్న నువ్వు కూడా ఒకసారి చూడవా? అన్న ఒకసారి చూడు. ఆ, ఓకే తమ్ముడు ఇటు చూడు తమ్ముడు. ఆ, ఓకే ఓకే నాన్న.
అలాగా మా అమ్మాయిని తయారు చేసి ఆవిడ వరుస పెట్టిన రామలింగేశ్వర స్వామి దేవాలయంలో, రంగనాయక స్వామి దేవాలయంలో భగవద్గీత మీద పిల్లలు నేర్పుతూ ఉన్నారు. భగవద్గీత స్వామి మరి ఆయన మన పిలిచి ఒక పెద్ద గోల్డ్ మెడల్ ఇచ్చి సన్మానం చేశారు మైసూర్లో గణపతి సచ్చిదానంద స్వామి. అలా నా పిల్లల్ని నేను తయారు చేసుకున్నాను. ఎవరి పిల్లల్ని వాళ్ళ పైకి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాను. ప్రత్యేకించి మన మన హిందుత్వం ఏదైతే ఉందో చాలామంది ఇంకా పిల్లలు ఇక్కడ బొట్టు పెట్టుకోలేదు, బొట్టు పెట్టుకోవాలి. ఆడపిల్లలు కూడా స్టిక్కర్లు అతికించుకుంటున్నారు. కాదండి, తల్లిదండ్రులు సరిగ్గా నేర్పట్లేదా? పసుపు కాళ్ళకి పసుపు పూసుకోవడం ఇలా చెప్పుకుంటే.